హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు vlog వచ్చేసి farmersmarket విజిట్ అండి. అక్కడ నాకు ఈ బ్యూటిఫుల్ డాన్సింగ్ డాల్ ప్లాంట్ అయితే దొరికింది. ఇది నా మోస్ట్ ఫేవరెట్ ప్లాంట్ అండి. అలాగే ఇక్కడ ఓన్లీ వెజ్జీస్, ఫ్లవర్స్ అవే కాకుండా గ్రేట్ థింగ్స్ అన్నీ కూడా చాలా బాగా కనిపించాయండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ vlog చివరి వరకు అస్సలు మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఈ farmersmarket స్పెషాలిటీ ఏంటంటే మన ఇండియన్ కూరగాయలు కూడా దొరుకుతాయండి. తోటకూర, గోంగూర అయితే ఎస్పెషల్లీ చాలా బాగా దొరుకుతుంది. ఫైనల్లీ వచ్చేసామండి. వచ్చేస్తే రాగానే చూసారా, ఇక్కడ తోటకూర బంచ్ చాలా ఫ్రెష్గా ఉందండి. అలాగే ఈ డిఫరెంట్ లెటర్స్లు ఇవన్నీ కూడా ఇంకా చాలా కొత్త కొత్త థింగ్స్ అన్నీ కూడా చూస్తారు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
క్యాలీఫ్లవర్ లాగా దూరానికి.
గోంగూర అయితే మాత్రం చాలా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కానీ అది జూన్ ఫస్ట్ వీక్ తర్వాత నుంచే అవైలబుల్ అవుతుంది. ఆ ముందు వెళ్తే మాత్రం మనకి ఇక్కడ గోంగూర అయితే దొరకదు. కానీ వచ్చిన సీజన్లో మాత్రం చాలా బాగుంటుంది. చాలా పుల్లగా, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే చీరోకి టొమాటోస్ అని ఒకటి కనిపించినాయండి. అవి నేను ఎప్పుడూ వండలేదు. మీలో ఎవరైనా వండారా, ఎలా రెసిపీస్ చేశారు, దీంతో కూర చట్నీ ఏం చేశారో అవి కూడా కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అవైతే వెరైటీగా డిఫరెంట్గా చాలా పెద్ద పెద్దగా డిఫరెంట్ షేప్స్తో ఉన్నాయండి. ఈ టొమాటోస్ని నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. సో మీలో ఎవరైనా మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి ఎల్బీ వచ్చేసి $3 ఉందండి, చాలా కాస్ట్లీ. సో ఒకసారి అసలు ఎలా ఉంటాయో ట్రై చేద్దామని కూడా నేను కొన్ని తీసుకున్నాను. ఆ పక్కనే కొన్ని ఇక్కడే ప్లాంట్స్ అవి ఉంటాయండి. ఇక్కడ మొత్తము ఒక 4-5 షెడ్స్ ఉంటాయి, పెద్ద పెద్దవండి, చాలా లార్జ్వి. సో ఒక 3 వాటిట్లోనేమో ఈ వెజిటబుల్స్, హనీ, లోకల్ ప్రొడ్యూస్, ఇంకా బ్రేక్ఫాస్ట్ అలాంటివన్నీ పెడతారు. ఇంకా కార్వింగ్స్ అన్నీ ఉంటాయండి. తర్వాత వేరే దాంట్లో నర్సరీ లాగా ప్లాంట్స్, ఇంకా బోకేస్ అవన్నీ ఉంటాయి. ఈ లోకల్ farmersmarket స్పెషాలిటీ ఏంటంటే లోకల్గా దొరికే రా హనీ అయితే దొరుకుతుందండి. డిఫరెంట్ వెండర్స్, లోకల్ ఫార్మర్స్ వీళ్ళందరూ కూడా ఈ హనీని కలెక్ట్ చేసుకొస్తారు. ఇంకా దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి పోలన్ అలర్జీస్ అవి ఇక్కడ చాలామందికి ఉంటాయండి. సో వాళ్ళు కనుక everyday morning 1 spoon or half spoon honey తీసుకుంటే, ఇయర్ లాంగ్ 1 ఇయర్ ఫుల్గా తీసుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్కి తప్పకుండా పోలన్ అలర్జీస్ అయితే 100% గెట్ రిడ్ ఆఫ్ అవుతాయండి. దానికైతే ఎగ్జాంపుల్ నేనే 1 ఇయర్ వాడానండి, చాలా అద్భుతంగా పనిచేసింది.
How much is this? Excuse me, how much is it?
The gallons are 30 for the gallons.
Okay.
And these are 10, these are 5, and these are 12.
Okay. Thank you.
You're welcome.
బ్లూబెర్రీస్ చూసారా? ప్రైసెస్ చెప్పింది కదా ఆవిడ. కొంచెం ఎక్కువ ప్రైసీగానే అనిపించినాయి. కానీ దానికి మించిన ఫ్రెష్‌నెస్ అయితే ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమైతే ఒక బౌల్ తీసుకొని అది తింటూ మొత్తం షాపింగ్ చేసేసాము.
ఇటు చూపి.
సో, ఇంటికి వెళ్ళేటప్పటికి హాఫ్ బౌలే మిగిలింది.
అంట.
కానీ టేస్ట్ మాత్రం యమ్మీగా ఉంది.
అదే పెడతారు. ఏమన్నా ఫ్లేవర్ బాగున్నాయి కదా.
ఇక్కడైతే ఎండుమిరపకాయలు అమ్మారండి. అవి బ్యాగ్ వచ్చేసి $2 అనుకుంటాను. సో, ఈ బ్యాగ్‌లోవి ఒకటి తీసుకున్నాం. ఎలా ఉంటాయా ట్రై చేద్దామని. చాలా స్పైసీగా ఉన్నాయండి. అలాగే ఇవి బ్యాంబూ షూట్స్. ఈ బ్యాంబూ షూట్స్‌తో రెసిపీ మన ఛానల్లో కూడా చేసి ఉందండి. అది చాలా బాగా వచ్చింది. ఈ బ్యాంబూ షూట్స్ దొరికితే మాత్రం తప్పకుండా అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా తీసుకోండి. ఆ తర్వాత ఇంకొక నెక్స్ట్ ఏరియాలోకి వెళ్తే ఇలా పెద్ద పెద్ద వాటర్ మెలాన్స్ అన్ని ఫ్రూట్స్ చాలా ఫ్రెష్‌గా ఉన్నాయండి. ఈ పెద్ద వాటర్ మెలాన్ ఒక్కటి వచ్చేసి $20 పెట్టారు. ప్రైస్ ఎక్కువ ఉన్నా కానీ ఇవి లోకల్ అండ్ ఫ్రెష్‌లీ ప్రొడ్యూస్డ్ అనమాట. సో, అందుకే దీనికి చాలా డిమాండ్ ఎక్కువ. అండ్ పొద్దున్నే వెళ్ళి సరదాగా weekends fresh veggies and fruits అవి కొనుక్కొస్తే అందరూ చాలా ఇదొక బెస్ట్ టైమ్ పాస్ అండ్ ఇవన్నీ చూడగానే ఒక బూస్టప్ లాగా ఉంటుందండి. వీకెండ్ అయితే చాలా బాగుంటుంది రిలాక్సింగ్‌గా షాపింగ్ చేయడానికి. అలాగే మష్రూమ్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈ పొడుగ్గా చూపిస్తున్నాయన్నీ కూడా మష్రూమ్స్ ముందు చూపించినవి. ఇంకా కలర్‌ఫుల్‌వి చాలా పెద్ద పెద్ద మష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ముందు చూస్తారు. ఇలా ఫ్రెష్ పీచెస్, స్ట్రాబెర్రీస్ చాలా చాలా ఫ్రెష్‌గా అయితే ఉన్నాయి. వీళ్ళందరూ పెద్ద ట్రక్స్‌లో వచ్చి పొద్దున్నే స్టాల్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఈవినింగ్ దాకా అమ్ముతారండి. టైమింగ్స్ అయితే మార్నింగ్ 8కే ఓపెన్ చేసేస్తారు. ఇంకా ఈవినింగ్ 4, 5 అలా అంతవరకు ఉంటుంది. బీన్స్ అయితే చాలా ఫ్రెష్‌గా అనిపించినాయి. ఇవి కొన్ని తీసుకున్నాను.
మష్రూమ్స్ అది కూడా అక్కర్లేదు.
అలాగే ఇక్కడ ఇవి కొనటమే కాదండి, కావాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఫ్రెష్ వెజీస్ అన్నీ కూడా కొనేసి డొనేట్ చేయడానికి కూడా కొన్ని సర్వీసెస్ ఇక్కడ చారిటీస్ వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు అదే చెప్తూ ఉన్నారు. కావాలంటే మీరు డొనేట్ చేయొచ్చు ఈ ఫ్రెష్ వెజ్జీస్ అని. వాళ్ళు వేరే వాళ్ళకి ఇంకా ఇలా ఆశ్రమాలకి అట్లా వాళ్ళకి ఇస్తారంట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ వుడెన్ థింగ్స్ అన్నీ ఇవన్నీ ఆలివ్ ట్రీతో అయితే చేశారంటండి. చాలా ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. ఓన్లీ 2 స్పాచులాస్ పెద్ద గరిటెలు వచ్చేసి $25 చెప్పారండి. ఎందుకంటే అవి హ్యాండ్మేడ్ అలా కాస్ట్లీ. ఇంకా ఈ కలర్ఫుల్ మష్రూమ్స్ చూసారు కదా, సో ఇవన్నీ అలా చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ మార్నింగే బ్రేక్ఫాస్ట్లు, వీళ్ళ మఫిన్స్, కాఫీస్ అవన్నీ కూడా అమ్ముతున్నారు. సో ఇక్కడ ఈ కలెక్షన్ కూడా బాగుందండి. బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ కూడా అంతకుముందు అయితే ఉండేవి కాదు. సో ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ కూడా ఫినిష్ చేయొచ్చు. సో ఇవండి ఈ గరిటెలు అయితే రెండు వచ్చేసి, అది ఒక గరిట, ఇంకొకటి అది గరిటెలాగా ఉండదు, సో ఆ సైజులోనే ఉంటుంది, కానీ అవి $25. ఇవే కాదండి, చీజ్ కూడా అమ్ముతున్నారు. పెద్ద పెద్ద క్యూబ్స్ ఇక్కడ చూసారు కదా రైట్ సైడ్లో, ఇవన్నీ కూడా చీజ్ అండి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చీజ్ ఇవన్నీ కూడా మనకి శాంపిల్స్ అవి ఇస్తారు కావాలంటే కొద్దిగా టేస్ట్ చేసి చూడటానికి. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ అలా వెళ్ళి కావాల్సిన కొన్ని కూరగాయలన్నీ తీసుకొని మళ్ళీ కార్లో పెట్టేసి పక్కన ఎదురుగా ఉన్న ఫ్లవర్స్ దానికైతే వెళ్ళామండి ఫైనలీ. ఇక్కడ ఏంటంటే మెయిన్ షాప్స్ లాగా మనకి షాపింగ్ కార్ట్స్ అవి ఉండవు, ఇవన్నీ క్యారీ చేయడానికి. అందుకని ఒక ఏరియాలో ఎక్కువ తీసుకుంటే అవన్నీ కార్లో పెట్టి అలా మళ్ళీ టైంపాస్కి అన్నీ తిరిగి అట్లా తీసుకొని వస్తూ ఉంటాము.
నువ్వే తెచ్చింది కదా.
తులసి కాదు అది, మెకాలిస్టర్ గ్రీన్ హౌసెస్లోనే ఎక్కడో తెచ్చాము, ఇక్కడ కాదు.
కాదు, నువ్వు ఇక్కడ.
ఫ్లవర్స్ సైడ్ వెళ్ళే దారిలో మాకైతే ఇవి కనిపించినాయండి. ఈ జెమ్స్, ఇవి స్టోన్స్, న్యాచురల్ స్టోన్స్. ఈ కలర్లో ఉన్న వాటిని ఇవి న్యాచురల్గా ఫామ్ అవుతాయి కదండి, వాటికి కొద్దిగా షైన్ చేసి ఇలా అమ్ముతున్నారు. ఇదొక గ్రేట్ కలెక్షన్ లాగా చాలా బాగా అయితే ప్రిజర్వ్ చేసి పెట్టారండి. ఇది మధ్యలో కనిపించే బ్లూ కలర్ ఒక నా అరచేయి అంత ఉంటుంది. అంత స్టోన్ వచ్చేసి $117 అంటండి. చాలా కాస్ట్లీ అనిపించింది, బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ గ్రీనరీ షెడ్కి వచ్చేసాము. ఇక్కడైతే మదర్స్ డే ఉందండి ఆ తర్వాత రోజు, అందుకని అసలు బొకేస్ అయితే జనాలందరూ పిచ్చ పిచ్చిగా కొనుక్కెళ్తున్నారు. ఈచ్ వన్ $40 నుంచి $180 దాకా కూడా ఉన్నాయి. సో కానీ చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి కూడా వీళ్ళందరూ కూడా షెడ్స్లో తీసుకొచ్చి అన్నీ అరేంజ్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడైతే మన ఇండియన్ మల్లె మొక్కలు, మునగాకు, గోరింటాకు మొక్కలు, నందివర్ధనము, ఇంకా చాలా రకాలు కనిపించాయండి. ఇక్కడ ఫిగ్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ పెద్ద పెద్దవి అన్నీ కూడా ఉంటాయి. చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇక్కడ నేను ఒక మల్లె మొక్క తీసుకున్నాను, ఇండియన్ జాస్మిన్. అదైతే ఒక చిన్న మొక్కే $13 పెట్టాడు. అన్నీ కూడా ప్రైసెస్ పెరిగిపోయినాయండి. అంతకుముందు అయితే $8 ఉండేది 2 years back అదే మొక్క, కానీ ఇప్పుడు $13. అండ్ నేను వీడియో ఫస్ట్లో చూపించిన డాన్సింగ్ డాల్ అదైతే కనుక $15 ఉంది. అవి ఇంకా నందివర్ధనం అని అనుకుంటున్నాను, కానీ అదొక జాస్మిన్. ఆ మొక్క, ఈ 3 మొక్కలు తీసుకున్నాను నేనైతే.
ఎవరు పెంచుతున్నారు ఈ పూలన్నీ?
ఇక్కడ దొరకచ్చు డాన్సింగ్ డాల్స్,
అడిగానా?
చూద్దాం.
ఆడదు. మనది పెద్ద డబ్బా ఉంది కదా, you want me can plant, I can plant. ఉన్నాయి చాలా డబ్బాలు, మట్టి ఉంది ఇన్ కేసు లైక్.
ఇలా ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళేటప్పటికి నా ఫేవరెట్ ప్లాంట్ ఇదైతే దొరికిందండి. దీన్ని ఫ్యూషియా ప్లాంట్ అని కూడా అంటారంట. దీన్ని ఎవరైనా మీలో వాడినట్లయితే ఎలా మెయింటైన్ చేస్తారో వింటర్లో అది కూడా తప్పకుండా మెన్షన్ చేసుకోండి. ఇలా వెజీస్, ఈ ప్లాంట్స్ అన్నీ తీసుకొని బయటికి బయలుదేరేటప్పటికి ఇక్కడికి రావటానికి వెయిటింగ్లో ఈ లైన్లో ఎన్ని కార్లు ఉన్నాయో చూసారా? పొద్దున పొద్దున్నే ఓ my God, చాలా పెద్ద లైన్లో వెయిట్ చేస్తున్నారండి ఇటు లెఫ్ట్ టర్న్ తీసుకోవడానికి, అంత రష్ ఉంది. సో అలా ఫైనల్లీ ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఆ తర్వాత తీసుకున్న వెజ్జీస్ మొత్తము అన్నీ సార్ట్ అవుట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ రోజైతే ఫ్రెష్ తోటకూర అయితే తోటకూర పులుసు కూర చేసుకున్నామండి. చాలా బాగుంది. సో ఇదండి మా farmersmarket విజిట్. ఈ vlog మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching.